మీరు కాపీ కొట్టుకాన్ని మళ్ళీ ఎందుకు ఈ ఊరికే?
అబ్బా కేంద్ర నాయన కొప్పుడాకు.
యూట్యూబ్లోకి వెళ్ళు.
నీ ఛానల్
యూట్యూబ్లో కాదు, ఛానల్లో. దాని నెంబర్కి పోస్ట్ చేసుకో.
ఈ జతతో ఈ విభాగంలోని ఈరోజు ప్రదర్శనలు పూర్తవుతాయి.
ఆ పిన్ చేయి. ఆడైతే పిన్ అయింటుంది ఆడ బ్యానర్స్ అంటుంది.
వెంటనే రేపు ఉదయం నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి డ్రా తీస్తామండి. 20 జతల పేర్లు నమోదు చేసుకున్నారు.
అట్ట షేర్ కాదు, ఎట్ట రిఫ్రెష్
షేర్ అవుతుంది. బిగ్ పేజ్ చేయి.
పేజ్.
ఏమంటే అది రైట్. ఇంతే ఇంతే. ఏం పొడి చేయలేదు, ఏం లేదు, అంతే.
ఇదే కదా నేమ్. ఓకే, ఇదేలే, ఇదేలే, సేమ్ అంతే. నేనేమన్నా వేరే అకౌంట్ లాగిన్ చేసినామో అనుకున్నా.
తమ్మిడి పరమేశ్వరి గారిని, అనూష గారిని, వారి యొక్క కుమార్తె అనూష గారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అన్నా అన్నా, కొద్దిగా సౌండ్ తగ్గి, ఏముంది కాకు, కొద్దిగా సౌండ్ తగ్గించుకో.
బాబా కెమెరాలో నేను పట్టుకున్నాను.
టోకెన్లా?
కోర్టులో మంచి మైక్.
నజీర్ భాష ఇంకా డ్రా తీయలేదన్నా, తీస్తారన్న. ఈ జత అయిపోయినప్పుడు తీస్తారన్న. నాలపల్లి విభాగంలో ఈ చిట్ట చివరి జత అన్న, జత అయిపోయినప్పుడు డ్రా తీస్తారన్న.
బాబు వీడియోగ్రాఫర్ పక్కన పెట్టుకోండి. లైవ్ 300 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
అవునన్నా, ఉదయం నుంచి స్టార్ట్ అన్నా.
బత్తుల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతమ్ రెడ్డి గారు, పుల్లేకపల్లె, కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా.
ఉదయం 8 గంటలకు కోర్టులో పిలుస్తారన్న ఒకటో కాడని. ఇప్పటికీ 20 జత యజమానులు పేర్లు నమోదు చేసుకున్నారన్న.
లెఫ్ట్ సైడ్ జత గాలి, రైట్ సైడ్ జత బేబో. గాలి బేబో. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఏబిఆర్ బుల్స్ బత్తుల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతమ్మ రెడ్డి గారు, పుల్లేకపల్లె, శ్రీకేపల్లి మండలం, సత్యసాయి జిల్లా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. బత్తుల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతమ్మ రెడ్డి గారు, కొల్లేటిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సత్యసాయి జిల్లా దాని బేబు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. బత్తుల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతమ్మ రెడ్డి గారు, కొల్లేటిపల్లి వారు సత్యసాయి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నజీర్ భాష పెడదామన్న ఖచ్చితంగా.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఈ జతతో ఈ విభాగంలో ప్రదర్శన పూర్తవుతుంది.
కే సందీప్ అన్న హాయ్ అన్న. నజీర్ భాష అన్న ఓకే అన్న, thank you for watching అన్న.
వెంటనే 5 నిమిషాల్లో బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఎంతసేపు లైవ్ చూసినందుకు.
ఈ జత 8 మంది కూడా వచ్చి మీ బహుమతులు మీరే స్వయంగా స్వీకరించాలి.
చాగంటే నా హాయ్ అన్న. ఇంతసేపు లైవ్ చూసినందుకు thank you అన్న నజీర్ భాష అన్న. ఏం పోయింది నెట్టు?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ల ముందంజలో ఉన్నది. బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, పుల్లేటిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నది. బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, పుల్లేటిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. సత్యసాయి జిల్లా.
మౌలాలన్న హాయ్ అన్న. మౌలాలన్న హాయ్ అన్న. మౌలాలన్న thank you అన్న. Thank you so much అన్న. Thank you for support అన్న. వల్లి హాయ్ అన్న.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నాగరాజన్ ఇంకా రాలేసి తీయలేదన్న, తీస్తారన్న.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఈ నాలుపల్లి విభాగంలో లాస్ట్ చేస్తాను ఈ జత పైన కూడా తీస్తారన్న. చిన్న క్రియేషన్ అన్న thank you అన్న. Thank you so much అన్న. మౌలాలన్న thank you అన్న. Thank you so much అన్న. వినోద్ అన్న హాయ్ అన్న. వలీభాయ్ thank you so much Bhai. కరిములన్న thank you hi అన్న. వలీభాయ్ thank you so much Bhai.
Hello, 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు ముందంజలో ఉన్నది. దసరా భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, పుల్లేటిపల్లి, చెన్నై కొత్తపల్లి మండలం సత్యసాయి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నది.
అంటే మౌలాలన్న thank you అన్న, thank you for support అన్న మౌలాలన్న. ఈ నాలాపల్లి విభాగంలో లాస్ట్ జత అన్న.
బద్దల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, పుల్లేటిపల్లి,
ఈ జత అయిపోయినామంటే ఆరుపల్లి విభాగం రాధిస్తారన్న. ఆరుపల్లి విభాగంలో ఇప్పటికి మొత్తం 20 జతల వివరాలు నమోదు చేసుకున్నారన్న.
చెన్నై కొత్తపల్లి మండలం సత్యసాయి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషంలో ఉన్నది. 5 నిమిషంలో ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. దసరా భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, పుల్లేటిపల్లి, చెన్నై కొత్తపల్లి మండలం సత్యసాయి జిల్లా వారి 4 నిమిషంలో ఉన్నది.
సుమంత్ అన్న హాయ్ అన్న. సుమంత్ అన్న హాయ్ అన్న.
నా ఏమో నా ఈ టీంలో మళ్ళీ అన్న ఈ టీంలో రెట్టి షర్ట్ అన్న ఒక్కరే తెలుసు అన్న, ఇంకెవరు తెలియదన్న.
12వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ల ముందంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
ఈ టీంలో రెట్టి షర్ట్ అన్న ఒక్కరు తెలుసు అన్న, ఇంకెవరు తెలియదన్న.
వజ్ర భాస్కర్ రెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, కొల్లేటిపల్లె, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కరిమలన్న తింటున్నామన్నా, టైం ఉన్నప్పుడు 6 మంది లైవ్ కాబట్టి ముగ్గురం ఉండి ముగ్గురం వెళ్ళి తినొస్తానన్న టయానికి.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 142 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి 142 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్లో 104 అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని, 17 అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 142 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 142 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. బచ్చల భాస్కర్ రెడ్డి గారు, శ్రీకమ్మ రెడ్డి గారు, పుల్లేటిపల్లి, చెన్నై కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
భాష చూసుకో,
ఒక్క నిమిషమే అన్నది.
అది కొద్దిగా వస్తున్నప్పుడు కొంచెం వెనక్కి పెడితే ఏం కాదు, పర్లేదు పర్లేదు.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అది వచ్చేటప్పుడు కొంచెం జస్ట్ మిస్ అవుతుంది,
తిరిగి రౌండ్లో 142 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు.
పర్లేదు కానీ నెక్స్ట్ వచ్చేటప్పుడు చూసుకో అన్న. బస్నేపల్లి వారి ఎద్దులు
30 సెకండ్లు ఉన్నది.
మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. మీరు ఆగండి, మీరు ఆగండి.
మొదటి బహుమతి కైవసం చేసుకున్న ఆయన జత అన్న బసినేపల్లి వారి ఎద్దులు ఇప్పటికీ 4వ స్థానంలో ఉంటాయి నాకు తెలిసి.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల
లేదన్న ఇంకా తెలియదన్న, మూలాలన్నా తినాలన్నా ఇంకా టైం పడుతుంది అన్న.
54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
11 అవుతుంది తినేసరికి
సమయము పూర్తయినది.
11 అవుతుందేమో. ఈ మళ్ళీ ఇప్పుడు లైవ్ పెట్టాలా ఆరుపల్లి డ్రా తీసేటప్పుడు.
బాబు వచ్చేయండి. మీ తరఫున ఒక రెండు బహుమతి తీసుకోవడానికి ముందు రండి. బత్తల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, పులేటపల్లి, చెన్నేకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత లాగిన దూరము 4500 అడుగులు. 4500 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.